హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel. ఇది చూస్తున్నారా, ఇప్పుడైతే ప్రజెంట్ నైన్ ట్వంటీ అంటే ఫిబ్రవరి ట్వంటీ అట్లుంది, ఫిబ్రవరి ఎండింగ్కి వచ్చింది. కానీ ఆ లోపే మా మల్లె చెట్టుకైతే మల్లెలు స్టార్ట్ అయిపోయినాయి ఆల్రెడీ. ఒకసారి చూడండి, ఇది త్రిబుల్ మల్లె అండి, ఇది డబుల్ కాదు త్రిబుల్. ఇది చూడండి, ఇక్కడ చూడండి లేయర్స్ కనిపిస్తున్నాయి కదా, ఇంకా ఉన్నాయి లోపల లేయర్స్ చూడండి ఇక్కడ. నేను డిసెంబర్ ఎండింగ్లో మొత్తం ట్రిమ్ చేసిన అండి చెట్టుకి. మొత్తం ట్రిమ్ చేసి కొమ్మలు అంటే ఉట్టప్పుడు ఇది కాయదు కదా, ఇట్లా కట్ చేసుకున్నా మొత్తము. ఎండిపోయినట్టుంటే మొత్తం అంతా కట్ చేసి వదిలేసిన. డిసెంబరు ఎండింగ్లో కట్ చేసిన కొమ్మలన్నీ జనవరిలో ఏం చేసిన అంటే ఎరువు, మేకల ఎరువు మంచిగా మొదట మొత్తం అంతా ఇట్లా అని మేకల ఎరువు ఇచ్చిన. చూడండి ఇక్కడ కనిపిస్తుంది కదా, మేకల ఎరువు ఇచ్చేసి మొత్తం వదిలేసిన. ఇంకా లైట్ తీసుకున్నా, ఉండనీలే ఇంకా సమ్మర్ వస్తుంది కదా, ఆ లోపు కొంచెం మంచిగా మట్టి అంతా మక్కినట్టు అవుతుంది, అప్పటికి మంచిగా మనకు పువ్వులు వస్తాయని చెప్పేసి వదిలేసిన. మామూలుగా వాటర్ ఇస్తున్నారు పిల్లలు, నేను ఇట్లా వచ్చి, కానీ అంత గమనించలేదు నేను. ఈరోజు పైకి వచ్చేసరికి గమ్మున స్మెల్ ఇట్లా వచ్చేస్తుంది. ఏందని చూస్తే చెట్టుకు మొత్తం ఫ్లవర్స్ లోపల సైడ్ ఉన్నాయి. ఇవి నాకు అంత ఇక్కడ నుంచి చూస్తే అసలు కనిపించట్లేదు. ఇక్కడ చూసేసరికి మంచిగా ఫ్లవర్స్ అయిపోయి ఉన్నాయి. త్రిబుల్ మల్లె ఇది. ఇంకా వెతికేసరికి ఇక్కడ మొత్తం మొగ్గలు, మంచిగా మొగ్గలు అయిపోయినాయి. ఇక్కడ చూడండి మొగ్గలు అయినాయి మంచిగా. కాకపోతే మళ్ళీ ట్రిమ్ చేస్తే ఇంకా మంచిగా బుషిగా వస్తుంది అనమాట. ఇది నేను ఈ టిప్ తీసేస్తున్నా. ఈ కొనలు ఇట్లా తీసేసుకోవాలి. ఇప్పుడు తీసేసుకుంటే ఏమవుతుందంటే ఇది ఫిబ్రవరి ఎండింగ్ కాబట్టి మళ్ళీ మార్చి ఏప్రిల్లో కూడా మనకు ఇంకా ఎక్కువ కొమ్మలు వచ్చేసి ఇంకా పువ్వులు కూడా ఎక్కువ అవుతాయి. అందుకని ఈ కొనలు మళ్ళీ తీసేస్తున్నాను నేను ఇప్పుడు ప్రజెంట్ అయితే. ఇప్పుడు ఆల్రెడీ మనం ఎరువు ఆల్రెడీ ఇచ్చేసుకున్నాను నేను కాబట్టి ఇప్పుడు ఈ పువ్వులు అయ్యే టైంలో ఎరువు అట్లాంటిది ఏమి ఇవ్వద్దు, ఇంకా డిస్టర్బ్ చేయకుండా లిక్విడ్ ఫర్టిలైజర్ ఏదైనా ఉంటే అట్లా ఆవు మూత్రము, ఇంకా మన బియ్యం కడిగిన వాటరు అవి యాడ్ చేసి అట్లా మిక్స్ చేసి పసుపు అట్లా కలుపుకొని మనం ఇచ్చుకోవచ్చు. ఇంకేమన్నా ఎండిన కొమ్మలు అట్లా ఉంటే మొత్తం తీసేసుకోవాలి. దీంట్లో నేను ఎంత తొందరగా ఫ్లవరింగ్ అవుతుందని అస్సలు అనుకోలేదు. ఇంకా సమ్మర్ టైం ఉంది కదా అని అనుకుంటున్నాను నేను. కాకపోతే ఇంత తొందరగా వచ్చేసింది. అయితే నేను ముందే ట్రిమ్ చేసి దానికి ఎరువు అవన్నీ ఇచ్చేసిన కదా, అందుకనే కాబోలు తొందరగా వచ్చేసింది. నాకైతే ఫుల్ హ్యాపీగా ఉందండి. నేను ఆల్రెడీ ఒక ఫ్లవర్ తెంపి తెంపుకున్నాను ఆల్రెడీ. ఇది చూడండి, తెంపుకొని తలలో కూడా పెట్టుకున్నా. ఇది చిన్న సైజు రోజ్ ఫ్లవర్ లాగా ఉంటుందండి. ఇది చూస్తురా, తలలో పెట్టుకుని ఇప్పుడు తల నుంచి తీసిన చిన్న సైజు రోజ్ ఫ్లవర్ లాగా ఉంటుంది ఈ మల్లె. చూడండి అసలు సేమ్ రోజ్ లాగా కనిపిస్తుంది మనం అబ్జర్వ్ చేస్తే.
ఏం లేదు, ఇంకా ఫ్లవరింగ్ స్టార్ట్ అయింది కాబట్టి ఈ టిప్స్ కొన కొన కొనలన్నీ కట్ చేసేసి మనం ఇంతట్లో ఇంకా ఏం ఎరువులు ఏమి ఇవ్వద్దు అనమాట చెట్టుకి. జస్ట్ మంచి వాటరింగ్ అయితే కంపల్సరీ చూసుకోవాలి, పచ్చిగా ఉందా తడి ఉందా లేదని. డే బై డే ఇచ్చినా సరిపోతుంది. కానీ ఎండ మాత్రం కంపల్సరీ అండి. ఇన్ని రోజులు నీడకు పెట్టినా ఇప్పుడు ఫ్లవరింగ్ అయ్యే టైంలో మాత్రం కంపల్సరీ చెట్టుని ఎండకు సిక్స్ టు ఎయిట్ అవర్స్ ఎండ మస్ట్ ఉండాలన్నమాట మల్లె చెట్టుకు. గులాబీకి కూడా సేమ్ అంతే. చూస్తున్నారా, ఇంత చిన్న కుండీలోనే ఉందన్నమాట నా మొక్క. చూడండి నా మొక్క, కాకపోతే ఫ్లవరింగ్ అయితే స్టార్ట్ అయిపోయింది. దీనికి ఎండ కంపల్సరీ ఉండాలి. One day by day water ఇవ్వాలి. ఇంకా ఎరువు ఆల్రెడీ ఇచ్చేసిన కాబట్టి ఎరువు అవసరం లేదు. కాకపోతే లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఏమైనా ఉంటే ఇచ్చుకోవచ్చు. ఇంకా డిస్టర్బ్ చేయొద్దు అనమాట మనం మొక్కని, ఎందుకంటే ఫ్లవరింగ్ స్టార్ట్ అయింది కాబట్టి. మొక్కలు ఏవైనా ఫ్రూటింగ్ అయినప్పుడు, మొగ్గ అట్లా కాయ స్టార్ట్ అవుతున్నప్పుడు మనం డిస్టర్బ్ చేయొద్దు దాన్ని ఎప్పుడైనా కానీ. ఈ ఎండిపోయిన ఇవి ఉన్నాయి కదా, అవి మొత్తం కట్ చేసుకుంటున్నా నేను. ఇది నైట్ టైంలో అండి, నేను జస్ట్ ఇట్లా పైకి వాకింగ్ అని వచ్చేసరికి స్మెల్ వచ్చిందని ఇప్పుడు వీడియో తీస్తున్నాను నేను అట్లనే. ఎంత బుషిగా ఉంది చూడండి నా చెట్టు అసలు. ఇది మళ్ళీ నేను కొమ్మ నుంచే పెట్టుకున్నానండి ఇది చెట్టు. మీకు అది ఎక్కడుందో దొరకట్లేదు కానీ కొమ్మనే ఇది. జస్ట్ కొమ్మ నుంచే నేను ఇంత చెట్టు చేసుకున్నా చూడండి. మళ్ళీ మనకు వర్షాకాలంలో కొమ్మ పెడితే నెగులుతుంది ఇది. నేను చేతితోనే తీసేస్తున్నా, ఏ కట్టర్ ఏమీ వాడట్లేదు చూడండి. ఫుల్ స్మెల్ వస్తుందండి మంచిగా. త్రిబుల్ మల్లె, డబల్ మల్లె ఉంటుంది, త్రిబుల్ మల్లె ఉంటుంది, సింగిల్ కూడా ఉంటుంది, క్రీపర్ మల్లె కూడా ఉంటుంది చూడండి. ఇంకా ఇది మొగ్గలు, క్రీపర్ కూడా ఉంది నా దగ్గర, మల్లె సన్నజాజి కూడా ఉంది నా దగ్గర. అది తర్వాత నెక్స్ట్ వీడియోలో తర్వాత మీకు చూపిస్తాను నేను. ఆల్రెడీ ఫ్లవర్స్ స్టార్ట్ అయినాయి దానికి. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఈ ఎండిపోయినాయి అన్నీ తీసేసుకుంటున్నా. ఇప్పుడే చూసిన నేను కాబట్టి ఇంకా ఇప్పటి నుంచి దీన్ని కొంచెం జాగ్రత్త చూసుకోవాలి. వాటరింగ్ మస్ట్ ఇవ్వాలన్నమాట, మొత్తం ఎండిపోయినాయొద్దు. చూడండి ఇంత చిన్న కుండీలో వాటర్ కూడా ఎక్కువ ఇవ్వద్దు అనమాట. ఎక్కువ ఇస్తే కింద నుంచి మొత్తం అంతా వెళ్ళిపోతుంది, దీని ఉన్న బలం అంతా ఎక్కువ వెళ్ళి మొత్తం వెళ్ళిపోతుంది. కాబట్టి డే బై డే జస్ట్ చూసుకోవాలన్నమాట, వాటర్ ఉన్నాయా లేదా అనేది. కొంచెం పచ్చిగా ఉందా, మట్టి తడిగా ఉందా, ఎండి ఉందా అని చెప్పి చూసుకొని వాటరింగ్ ఇస్తే సరిపోతుంది మనం మొక్కకి. ఇది చూడండి ఎరువు ఎక్కువ కనిపిస్తుంది కదా, నేను మేకల ఎరువు మంచిగా వేసిన అన్నమాట డిసెంబర్ లాస్ట్లో. అందుకని ఇంత బాగా ఫ్లవరింగ్ తొందరగా వచ్చేసిందండి. నేనే అసలు షాక్ అవుతున్నా ఇప్పుడు చూసి, నేను అంత గమనించలేకుండే ఫస్ట్.
అందుకే మీతో షేర్ చేసుకుంటున్నా. మీరు కూడా ఖచ్చితంగా మల్లె మొక్క కనుక మీ దగ్గర ఉంటే ఇప్పుడు ఈ ఫిబ్రవరిలో మొత్తం దీన్ని ట్రిమ్ చేసేయండి. ట్రిమ్ చేసి ఎండిపోయిన కొమ్మలు ఏవైనా ఉంటే వాటిని తీసేయండి ఇప్పుడే. తీసేసి ఇంకా ఏదన్నా ఎరువు ఏదైనా సరే, కంపోస్ట్ ఏదైనా సరే, కిచెన్ వేస్టేజ్తో చేసింది అయినా సరే, ఆవు పేడ అయినా సరే, ఇంకా మేకల ఎరువు అయినా సరే, మీ దగ్గర మీకు ఏది అవైలబుల్ ఉంటే ఆ ఎరువు కంపల్సరీ. ఇది ఇక్కడ చెట్టు మొదట రూట్స్ డిస్టర్బ్ కాకుండా మెల్లగా ఇట్లా అనండి. ఇట్లా అనేసి నిదానంగా కొంచెం కలబెట్టండి. ఎందుకంటే హెయిర్ మంచిగా లూజు, మట్టి లూజ్ అయితే హెయిర్ మంచిగా పోతుంది కదా, అందుకనే మనకు ఇట్లా అనుకోవాలి. జస్ట్ సైడ్లకు మొత్తం రూట్స్ డిస్టర్బ్ కాకుండా అని మంచిగా ఎరువు వేసి మళ్ళీ లూజ్గా ఇట్లా అనేసి మట్టి ప్యాక్ చేస్తే సరిపోతుంది. ఇప్పుడు మీరు ట్రిమ్మింగ్ చేసిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఎరువు వేసిన తర్వాత వదిలేసేయాలి, ఇంకా ఏం అనొద్దు, దాన్ని డిస్టర్బ్ చేయొద్దు అనమాట. అప్పుడు మనకు చిన్న చిన్నగా మళ్ళీ ఆకులు, ఈ కొమ్మలు, డబల్ కొమ్మలు ఒక ఇట్లా కట్ చేస్తే ఇక్కడ చూడండి, నేను అప్పుడు కట్ చేసిన అనమాట. ఇక్కడ మళ్ళీ స్టార్ట్ అయిపోయింది. దీన్ని డిస్టర్బ్ చేయొద్దు అనమాట, ఇక వదిలేసేయాలి అట్లనే. ఇక్కడ చూడండి, ఇట్లా డిస్టర్బ్ చేయొద్దు. ఇంకా ఇప్పుడు నేను ఆల్రెడీ నాది స్టార్ట్ అయిపోయింది కాబట్టి ఇంకా ఎండిపోయిన ఏమైనా ఉంటే తీసేసుకుంటున్నా, ఇంకేం డిస్టర్బ్ చేయదలుచుకోలేదు దీన్ని. ఎండిపోయిన కొమ్మలు ఏమైనా ఉంటే అవి తీసేసుకుంటున్నా అంతే. తొందరగా వస్తుందని ఎక్స్పెక్ట్ చేయలేదు కాబట్టి చాలా హ్యాపీగా ఉంది నాకైతే మా మల్లె మొక్కను చూస్తుంటే. చాలా ఎంత బాగుంది చూడండి అసలు, ఫుల్ ఫ్లవర్స్. మీకు నెక్స్ట్ నేను మార్చ్ ఏప్రిల్లో అట్లా చూపిస్తాను నేను ఇంకోసారి, అప్పుడు చూద్దరు కానీ ఫుల్ ఫ్లవర్స్ వస్తాయి చెట్టుకి. సేమ్ గులాబీ సైజ్ వస్తుందండి అసలు, చాలా అంటే చాలా బాగుంటాయి ఈ ఫ్లవర్స్. అందుకనే మీతో షేర్ చేసుకుంటున్నాం. మీరు కూడా ఒకవేళ మల్లె మొక్క ఉంటే ఇప్పుడే దాన్ని సెట్ చేయండి. సమ్మర్లో చాలా ఫ్లవర్స్ వస్తాయి ఈ కొన్నలు కట్ చేయడం వల్ల. ఈ టిప్స్ ఉంటాయి కదా, ఈ టిప్స్ ఆల్రెడీ నేను కట్ చేసి చూడండి. కట్ చేస్తే ఎంత కట్ చేస్తే అంత బుషిగా వస్తుంది అనమాట మన మొక్క. అందుకనే చెప్తున్నా నేను ఇప్పుడే, ఓకేనా అండి. తెలియని వాళ్ళ కోసం, తెలిసిన వాళ్ళకైతే ఆల్ ఆల్రెడీ చేసి ఉంటారు, తెలియని వాళ్ళ కోసం షేర్ చేసుకుంటున్నా. ఆ వీడియో ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. గంట సింబల్ ఆల్ కొట్టండి. నెక్స్ట్ వీడియో నేను మా మందార అయినా లేకపోతే ఇంకా క్రీపర్ మల్లె కోసమన్నా షేర్ చేసుకుంటాను మీతో, ఓకేనా. Please subscribe my channel, like and share. Thank you for watching. Bye.